Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, ఇక్కడ మీరు కానీ చూసుకుంటే ప్రభుత్వ పాఠశాలలో మనకి ఏంటంటే నలభై ఐదు లోపల ఉన్న వాళ్ళ ఏజ్, ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు, శాలరీ కూడా నలభై వేల పైన ఇక్కడ వస్తుంది. అలానే అప్లికేషన్ అనేది ఈమెయిల్లో సెండ్ చేస్తే సరిపోతుంది. ఎలాంటి అనుభవం లేకుండా ఈజీగా ఇక్కడ అప్లై చేసుకుని మీరు జాబ్ అనేది పొందవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది కూడా అడగడం లేదండి. చాలా మంచి అప్డేట్ అని రావడం జరిగింది. ఇదే కాకుండా మనం చూసుకున్నట్లయితే మెగా జాబ్ మేళా రెండు వేల పైన వేకెన్సీస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ W W Telugu job point dot కామ్లో నేను ఇవ్వడం జరిగింది. గూగుల్లో వెళ్ళేసి W W Telugu job point dot com అని సెర్చ్ చేశారంటే టాప్లో మన వెబ్సైట్ సంబంధించి పూర్తి అప్డేట్ వస్తుంది. లేకపోతే డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా మీకు లింక్ ఇచ్చాను, అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ రోజు వచ్చే ఇన్ఫర్మేషన్ మనం కానీ చూసుకున్నట్లయితే టీచింగ్ నాన్ టీచింగ్ సంబంధించిన ఉద్యోగాలు అయితే రావడం జరిగిందండి. అంటే ప్రైమరీ ఉద్యోగాలు, అలాంటి ప్రైమరీ టీచర్స్ ఉద్యోగాలు, సెకండరీ టీచర్స్ ఉద్యోగాలు, అలానే అసిస్టెంట్ ఆఫీస్ సంబంధించిన ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మధ్యలో ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. ఇరవై ఐదు నుంచి నలభై ఐదు మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంటే ఎంకామ్ చేసిన వాళ్ళు, గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు, అలానే మనకేంటంటే బీకామ్ చేసిన వాళ్ళు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. డిప్లొమాలో సంబంధించిన మేనేజ్మెంట్ సంబంధించి మీ దగ్గర సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చాలా ఈజీలేనండి. ఈ ఈమెయిల్ అడ్రస్ అనేది మీరు ఏంటంటే మీ రెజ్యూమ్ అనేది సెండ్ చేయాలి. ఆ తర్వాత ఈ స్కూల్ అడ్రస్ అనేది మీరు వెళ్ళాలండి. వాళ్ళు చెప్తారు ఏం చేయాలి, ఎలా చేయాలి. మీరు డైరెక్ట్గా ఈ స్కూల్ అడ్రస్ అనేది మీ రెజ్యూమ్ అనేది సెండ్ చేస్తే సరిపోతుంది ఈమెయిల్లో. ఓకేనండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్స్ అనేది తెలియజేసుకోవచ్చు. అప్లికేషన్ ఇచ్చారు, అప్లికేషన్ మీరు ఏం చేయాలంటే అన్నీ కూడా స్పీడ్ పోస్ట్ లేదా కొరియర్ పోస్ట్ ద్వారా కూడా సెండ్ చేయొచ్చు. అలానే ఈమెయిల్ ద్వారా కూడా సెండ్ చేస్తారని తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు ఏదైతే ఎలిజిబుల్ ఉంటుందో దాని ద్వారా మీరు సెండ్ చేయండి. ఆ తర్వాత వాళ్ళు మీకు తెలియజేస్తారు. ఇవన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను లింక్లు, అక్కడి నుంచి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీరు పొందాలి అనుకుంటే వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. అలానే టెలిగ్రామ్ అకౌంట్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు మీ మొబైల్ నెంబర్ ఎవరు కూడా నాకు కూడా రాదండి, అంటే కనపడదు. కాబట్టి మీరు సెక్యూర్, ఎలాంటి ప్రాబ్లం లేదు. జస్ట్ మీరు అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ పొందవచ్చు. లేటెస్ట్గా మీరు అప్లై చేసుకున్న వీలుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఏ చిన్న జాబ్ అప్డేట్ వచ్చినా ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. ఫుల్ పీడిఎఫ్ ఎక్కడ ఉన్నాయి మరొకసారి చెప్తున్నాను. ఫుల్ పీడిఎఫ్ కావాలనుకున్నారు డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి క్లిక్ చేసి చదవండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.